జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న కూనాటి సురేష్ను స్వగ్రామమైన అక్కుర్తి గ్రామ ప్రజలు మంగళవారం Srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కోలా ఆనంద్ అధ్యక్షతన ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు మన మధ్యలో ఉండడం చాలా సంతోషమని, విద్యార్థులందరూ వారిని స్ఫూర్తిగా తీసుకుని అనేక అవకాశాలను ఉపయోగించుకుని ఉత్తమ పౌరులుగా ఎదగాలని సూచించారు. అక్కుర్తి నుంచి ఢిల్లీ వరకు ఎదిగిన సురేష్ను చూసి గ్రామస్తులు కూడా స్ఫూర్తి పొందాలని అన్నారు. పనిచేస్తున్న ఓరందూరు గ్రామ పాఠశాలకు ఎలాంటి మౌలిక సదుపాయాలు అవసరమైనా తాను దగ్గరుండి చేస్తానని హామీ ఇచ్చారు. ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయుడైన కూనాటి సురేష్ నేటి హీరో అని పొగిడారు. జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక కాబడిన వేడం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు చలంను సన్మానించారు.
As a M L A I'm promising you, మీకు ఏది కావాలంటే, మీది ఏది కావాలంటే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నా, అన్నీ కూడా మీకు చేసి పెడతానని చెప్తున్నాను. ఆరు వందలకి ఐదు వందల తొంభై మూడు మార్కులు తెప్పించాడు మహానుభావుడు. క్యారెక్టర్, కెపాసిబిలిటీ, కేపబిలిటీ, కెపాసిటీ ఉన్న ఒక మనిషి మన కళాశాలలో ఈ వజ్రం ఉండడానికి కారణం ఆయన. ప్రతి ఒక్కరిని నేను నమస్కారం తెలియజేస్తాను సార్.